సార్, మళ్ళీ ఇటే రావటమే కదా.
ఇటే, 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 ఇటే వస్తారు.
మనం పూర్ణయ్య లంక అని మనం ల్యాండ్ పూలింగ్ తీసుకున్న కొంత పార్ట్ ఉంది. విలేజ్ పరంగా పీపుల్స్ ఎవరు మన వాళ్ళు ఉండరు. చిన్న లంకలో పూర్ణయ్య లంక.
అయిపో మాకున్న వెనకెళ్ళి.
కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు.
ఏంది? అంగానికి, అంగానికి తగిలిద్ది, అంగానికి తగిలిద్ది.
దొంగ తీసి కొడతాడో చూడు.
ఆయన సాహసోపేతం ఎందుకు?
ఊరికే అంటున్నా.
లాంచి అయితే అసలు చక్కగా వెళ్ళిపోవచ్చు. ప్రాబ్లమే ఉండదు. సీనియర్లు యాక్టివ్గా ఉండేవాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే అటు ఎక్కడ పడితే.
ఉరకాలేక దూకుళ్ళు దూకుళ్ళు.
మేడం నమస్తే మేడం. సార్ నమస్తే.
మన అతిథులైన కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు విచ్చేశారు. ఇక్కడ ఎవరైతే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఉన్నారో
బ్రదర్ కొంచెం అటు
బా కొంచెం సైడ్ ఉండు బా.
ఇద్దరు కలిపి
ఏయ్
ఏ పేరు? ఇంకోళ్ళు ఎవరు?
లేదు. ఏట్లో పెట్టినా మాకు ఆధారం ఏముండదు. బుట్టలో పోతాయి, వల్ల పోతాయి, అన్నీ పోతాయి. ఇక ఆధారం మీకు తెలియదు ఏమి లేదు.
రిలీఫ్ క్యాంప్ లేదు ఇక్కడ, సబ్మర్జ్ అవ్వలేదు.
ఇక ఎన్ని
బాగున్నారా?
కాలాడి శ్రీను,
బియ్యం 50 కేజీలు, ఇవన్నీ అన్ని కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు, పంచదార,
రచ్చ రాంబాబు,
బంగారు. పేరు లేడీస్ ఎవరన్నా పిలువా బాబు? ఈ ఆడవాళ్ళని పిలువు. వస్తాయి అన్నీ ఒకసారి ఇవ్వగలవా నువ్వు పిల్లలకి?
అదే మరి ఖాళీ పిల్లల బడికి వెళ్తానికి లేదు.
కార్డు పడిపోయింది చూడు, పట్టుకో పట్టుకుంది కొద్దిగా పక్కన.
బియ్యం బ్యాగ్ ఇస్తారు.
ఇక్కడ లీకేజ్ కూడా వచ్చింది. ఆ రోజు అధికార యంత్రాంగం కూడా ఎంతో శ్రమించారు, కష్టపడ్డారు. మంచి కార్యక్రమాలకి కొంతమంది మునిగిపోయిన వాళ్ళందరినీ కూడా రక్షించారు. రాత్రంతా కూడా నిద్రపోకుండా పెదలంకలో ఉండేవాళ్ళని, ఉద్దండరాయనపల్లి లంకలో ఉండేవాళ్ళని, హరిశ్చంద్రపురం, ఇట్లా ఎక్కడికక్కడ ఉన్న వాళ్ళందరినీ తరలించి పునరావాస కేంద్రాలకు తరలించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూశారు. అందుకు కలెక్టర్ గారిని వారి టీంని అభినందించాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే చిన్న అవాంతరం కూడా మనకి ఎక్కడ జరగలేదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన మొట్టమొదటిసారి వచ్చాను. వచ్చినప్పుడు చెప్పారు, మీరు కొన్ని సమస్యలు చెప్పారు. రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సమస్య, వాటిని పరిష్కరిస్తామని చెప్పాం. తప్పకుండా పరిష్కారం చేస్తాం. ఇప్పుడు ఇమీడియట్గా చేయగలిగే కొన్ని పనులు ఉంటాయి, భవిష్యత్తులో చేయగలిగే కొన్ని పనులు ఉంటాయి. ఇమీడియట్గా చేయగలిగేది మీరు అడగలేదు, కానీ నేనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. వారికి వేట లేకుండా, లేకపోతే రేవులో నదిలో ఉండే అన్ని
బుట్టలు వలలు
వలలు అవి.
వలలో పాడైపోతాయి కాబట్టి బతకటం కష్టం.
ఉండిపోతాయండి.
ఈ నెల రోజులు కొద్దిగా ఏదైనా ప్రొవిజన్స్ అవన్నీ ఇస్తే బాగుంటుందని మీ ముందే నేను మాట్లాడాను. కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. నేనైతే 25 కేజీలు బియ్యమే చెప్పాను మీకు, అవునా కాదు?
అవును.
కానీ గవర్నమెంట్ కలెక్టర్ గారు 50 కేజీలు బియ్యం అందజేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఈ డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత మళ్ళా మీకు కావాల్సిన సౌకర్యాలు, స్కూల్ గురించి చెప్పారు, ఎంతమంది వెళ్తున్నారు ఏంటనేది ఒకసారి స్టడీ చేసి అవసరమైతే DO గారితో కలెక్టర్ గారు మాట్లాడతారు. మిగిలిన అంగన్వాడీ కేంద్రం కూడా ఒకటి అడిగినట్టు గుర్తుంది, అది కూడా చూస్తాం తప్పకుండా. ఒకసారి సిఆర్డిఏతో కూడా మాట్లాడి ఈ కాలనీలో ఎక్కడ రిమూవ్ చేయటం లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు పక్కా సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ నేను.
మనకి జిల్లాలో 30, 31వ తారీఖు పడిన వర్షాలు, దాని తర్వాత మనకి వచ్చిన వరదల్లో ఎవరైతే అఫెక్ట్ అయి ఉన్నారో ఆ విలేజెస్ అన్నిట్లో కూడా, ఆ మండలాల్లో, ఆ టౌన్స్లో కూడా మనం ప్రభుత్వం తరపున అనౌన్స్ చేసిన రిలీఫ్ కార్యక్రమాలు అన్నీ కూడా టేకప్ చేస్తున్నాము. మనకి మన జిల్లాలో చూసినట్లయితే ముందుగా తుళ్ళూరు మండలంలో ఉన్న గ్రామాలు ఏదైతే లోపల ఉన్న లంకలు కానీ, తర్వాత మనకి నది ఆనుకొని ఉన్న ప్రాంతం కానీ బాగా అఫెక్ట్ అవ్వడం జరిగింది. ఇదే కాకుండా మనకి కొల్లిపర మండలంలో కూడా లోపల ఉన్న లంక గ్రామాలు కానీ, నది ఆనుకొని ఉన్న గ్రామాలు అఫెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత మనకి తాడేపల్లిలో కూడా లో లయింగ్ ఏరియాలో కూడా మహానాడు కాలనీ ఏరియాలో దాదాపు అక్కడ 3000 హౌసెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా లోపలంతా కూడా వాటర్ రావడం జరిగింది. ఇదే కాకుండా మనకి గుంటూరు సిటీలో పెద్ద వర్షం పడినప్పుడు ఈస్ట్ ఏరియాలో ఉన్న కొన్ని కాలనీస్లో కూడా వాటర్ లోపలికి రావడం జరిగింది. అలాగే పెద్ద కాకాని దగ్గర ఎక్కడైతే మనకి అక్కడ హైవే నుంచి కానీ ట్యాంక్ నుంచి కానీ వాటర్ అంతా ఓవర్ఫ్లో అవ్వడంతో కొన్ని కాలనీస్లో కూడా వాటర్ రావడం జరిగింది. ఇలా చాలా ప్లేసెస్లో మనకి కాలనీస్ ఇనండేట్ అయ్యి మనం ప్రస్తుతానికి ఎక్కడైతే వాటర్ రిసీడ్ అయిందో అక్కడంతా కూడా దాదాపు మనం ఒక 9,000 మందిని కూడా 9,000 ఫ్యామిలీస్ని ఎన్యూమరేట్ చేయడం జరిగింది ప్రభుత్వం ఇచ్చిన సహాయం అంతా కూడా ఇవ్వడానికి కోసము. మిగతా సహాయం ఏదైతే మనకి స్ట్రక్చర్ డ్యామేజ్ కానీ, అదర్ ఇప్పుడు నెట్స్ కానీ, క్యాటిల్ షెడ్ కానీ ఇలాంటి డ్యామేజెస్ అన్నీ కూడా పూర్తిగా నీళ్లు రిసీడ్ అయిన తర్వాత కూడా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఏరియాస్లో లంక గ్రామాల్లో ముఖ్యంగా ఇంకా అలాంటి నీళ్లు రిసీడ్ కాలేదు కాబట్టి అదర్ డ్యామేజెస్ అసెస్ చేయడానికి ఇంకా కూడా ఇబ్బందిగా ఉంది. ఇదే కాకుండా ప్రభుత్వం తరపు నుంచి, మన యంత్రాంగం తరపు నుంచి ఎక్కడైతే వాటర్ రిసీడ్ అయిన ఏరియాస్లో శానిటేషన్ కార్యక్రమాలు చాలా స్పీడప్ చేయడం జరిగింది. డెబ్రిస్ రిమూవ్ చేయడం కానీ, వాటర్ డ్రైన్ అవుట్ చేయడం కానీ, డీ వాటర్ చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మనకి ఎక్కడైతే ఏరియాస్లో వాటర్ వచ్చి అక్కడ ఉండలేకపోయారో అలాంటి ఏరియాస్లో మనం దాదాపు ఫస్ట్ డే నుంచి 33 క్యాంప్స్ ఆపరేట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఒక 10 క్యాంపులే క్లోజ్ అయింది. ఇంకా 23 క్యాంప్స్ ఇంకా కూడా నడుస్తుంది. దాదాపు దాంట్లో కూడా 4000 నుంచి 4500 వరకు కూడా మనకి అందరు కూడా సహాయం అనేది తీసుకుంటున్నారు. అక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఎవరైతే వాటర్ రిసీడ్ అయ్యాక మళ్ళీ ఊరికి వెళ్తున్నారో వాళ్ళకు కూడా మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా మనము ఫీవర్ సర్వే, హెల్త్ సర్వే కూడా చేస్తున్నాము. ఇదే కాకుండా మనకి మన జిల్లాలో దాదాపు 40,000 హెక్టార్లు అగ్రికల్చర్ క్రాప్స్ అనేది అఫెక్ట్ అవ్వడం జరిగింది. దాంట్లో ప్యాడీ మాత్రమే దాదాపు ఒక 28,000 హెక్టార్స్ అఫెక్ట్ అవ్వడం జరిగింది. ఇదే కాకుండా మనకి ఎవరికైతే యానిమల్స్, గేదెలు, మేకలు ఉన్నాయో వాళ్ళది కూడా ఇప్పటి వరకు మనకి అసెస్మెంట్ అనేది ఇంకా జరుగుతుంది. బాగా ఎక్కువ డ్యామేజ్ ఉండడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పటికీ ఒక 9,000 యానిమల్స్కి 250 మెట్రిక్ టన్స్ ఫాడర్ కూడా, టీఎంఆర్ కానీ ఫాడర్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో ఇప్పటికే మనము 50%కి డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాము. ఇదే కాకుండా మనకి ఇంకా ఎటువంటి నష్టం ఉన్నా దాన్ని ప్రభుత్వం ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వం నోటీస్కి తీసుకొచ్చి తర్వాత మనం ఏదైతే సహాయం చేయగలుగుతామో అవన్నీ కూడా చేస్తామని కూడా చెప్పుకుంటూ మనం ఒక కంట్రోల్ రూమ్ కూడా ఇంకా కూడా రన్ చేస్తున్నాము. మనకి ఎవరికన్నా ఇప్పుడు చేసే రిలీఫ్ యాక్టివిటీస్లో కూడా ఏదైనా సరిగా అందలేదు, ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా సేమ్ ఆ కంట్రోల్ రూమ్ కాల్ చేసినట్లయితే మనం ఉన్న సమస్యలు కూడా సార్ట్అవుట్ చేయడానికి ఇంకా కూడా బెటర్గా కోఆర్డినేషన్లో చేసి సార్ట్అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
కృష్ణానదికి వచ్చిన వరద, మునేరు బుడమేరు వచ్చిన వరద వల్ల జరిగిన నష్టాన్ని పూర్తిగా అయితే భర్తీ చేయలేం, కానీ కొంత సహాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా రాజధాని ప్రాంతం మునిగిపోయిందనే అసత్య ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకుంటుంది. రాజధాని మునగలేదు, కానీ మునిగినట్టుగా కొన్ని పేపర్లు, మీడియా సంస్థలు కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ జరిగిన వరదల్లో, వచ్చిన వరదల్లో కానీ వర్షాల వల్ల కానీ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా చేసిన ఘనత జిల్లా యంత్రాంగాన్ని. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అధికార యంత్రాంగం కష్టపడి పనిచేసి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూశారు. సిఆర్డీ అధికారులు కూడా శ్రమించారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. బాధితులకు ఎవరైతే ఉన్నారో, వరద బాధితులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, వారికి నాణ్యమైన భోజనం ఏర్పాటు చేయడం, మంచి సౌకర్యాలతో కూడిన వసతి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంతేకాదు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు కూడా అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఈ రోజున రాయపూడి మత్స్యకార కాలనీలో ఒక్కొక్క కుటుంబానికి 50 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు, నూనె మరియు బంగాళాదుంపలు కూడా అందజేసి మరి వారికి ఈ నెల రోజుల పాటు ఇబ్బంది పడకుండా చూడాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అనేక పశువులు ఇబ్బంది పడ్డారు. పోయిన వాటికి నష్టపరిహారం ఇవ్వడంతో పాటు పశుగ్రాసాన్ని కూడా సప్లై చేయడం జరిగింది. పోయిన ఇళ్ళు ఎన్యూమరేట్ చేస్తారు. వ్యవసాయానికి సంబంధించి తాడికొండ నియోజకవర్గంలో తాడికొండ, మేడికొండూరు, ఫిరంగిపురం మండలాల్లో చాలా పెద్ద ఎత్తున ప్రతి పంటకి నష్టం జరిగింది. ఇతర పంటలకు కూడా నష్టం జరిగింది. ఈ ముంపుకు గురైన ప్రాంతాల్లో ఎన్యూమరేట్ చేయటానికి అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రజలందరూ కూడా సహకరించారు అధికార యంత్రాంగానికి. అనేక రకాలుగా అధికార యంత్రాంగం మేము ప్రయత్నం చేశాం. వరద 11,48,000 క్యూసెక్కుల వరద వచ్చినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా నష్టాన్ని వీలున్నంత తక్కువగా చేయటానికి అధికార యంత్రాంగంతో పాటు నాయకులు, కార్యకర్తలు పనిచేశారు. కొంతమంది ప్రాణాలకు తెగించి పెదలంక వాసుల్ని, ఉద్దండరాయనపాలెం లంక వాసుల్ని కూడా తెల్లవారుజామున 4:30, 5 గంటలకు కూడా తీసుకురావడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా కలెక్టర్ గారి చొరవతో మా యొక్క విజ్ఞప్తి మేరకు హెలికాప్టర్ని కూడా రప్పించి హెలికాప్టర్ ద్వారా కూడా మరి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు చేర్చడం జరిగింది. పెదలంక వాసులందరినీ ఇబ్రహీంపట్నంలోను, తుళ్ళూరు మండలంలో మిగిలిన వాళ్ళందరినీ కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మంచి సౌకర్యాలతో కూడిన వసతి ఏర్పాటు చేసి మంచి మంచి భోజనం, ఇతర సౌకర్యాలన్నీ కలగజేయడం జరిగింది. రాయపూడి మత్స్యకార కాలనీలో ఖచ్చితంగా ఇతర సౌకర్యాలన్నీ మెరుగుపరుస్తాం. పేదలకి అవసరమైన ఇళ్ళు కోసం, ఇళ్ళు డ్యామేజ్ అయితే అది కూడా అందజేయటం జరుగుతుంది. రోడ్లు, మంచినీరు, డ్రైనేజ్ కాలువలు అన్నింటిని కూడా నిర్మాణం భవిష్యత్తులో చేస్తాం. సిఆర్డి యంత్రాంగాన్ని సంప్రదించి అవసరమైన మేరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. పెన్షన్లు అడుగుతూ ఉన్నారు. కొత్త పెన్షన్లు కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ చొరవ చూపించి పనిచేసిన కలెక్టర్ గారికి, వారి బృందానికి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.